Ramya,
Bigg Boss,
రేపటి మీ బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్కి ఏం కావాలో చెప్పండి. మీరు అడిగినవన్నీ మీకు పంపడం జరుగుతుంది.
దేవదాస్ సార్, మీరెందుకు నాకు ఇవన్నీ చేస్తున్నారు?
బిగ్ బాస్, మాకు బ్రేక్ఫాస్ట్ కి
మూడు తప్ప ఒక రవ దోశ, రెండు ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్ వడ. అన్ని చెప్పండి, క్యాంటీన్లో ఉన్నాయని చెప్పండి.
గుడ్డు పెసరట్టు ఉప్మా కావాలి. దాంతోపాటు పూరి, మైసూర్ బజ్జీ కావాలి మాకు.
ఏమన్నా పొట్టా లేకపోతే కుడి తొట్టే.
నెక్స్ట్ ఒక కాఫీ కూడా కావాలి.
దాని గురించి మాట్లాడితే నా నోట నుంచి మంచి మాటలు చెప్తున్నా.
యా, నెక్స్ట్ వచ్చేసి మాకు లంచ్ లోకి
కళ్ళల్లోంచి కామం గారిపోతుంది, కవర్ చేసుకోరా కదా.
కరెక్టే, కళ్ళజోడు పెట్టుకుని కవర్ చేస్తాను.
చికెన్ జాయింట్స్ కావాలి, ఎగ్ బిర్యానీ కావాలి.
మిమ్మల్ని ఎవడ చేసుకుంటాడా కానీ.
నెక్స్ట్ సాయంత్రానికి వచ్చేసి
సార్ మాకు కూడా రెండు బొండా, రెండు వడా సార్, గట్టి చట్నీ మస్తు సార్. అరే మీకు కూడా ఏమని చెప్పుకోర్రా, రత్నం సార్ పోతున్నారు.
సార్ నాకు ప్లేట్ ఇడ్లీ, వడ, ఇంకో dosa.
Chocolate family pack ice cream కావాలి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నెక్స్ట్ నైట్ వచ్చేసి మాకు
వాడిని చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఆగడు. వాడి ఊపిరి ఆగేదాకా.
వెజ్ డబుల్ క్రస్ట్ పిజ్జా కావాలి, టిక్కా.
నీకున్న అలవాట్లకు నువ్వు ఇంకా బతికే ఉన్నావా షానన్? వెంటిలేటర్ మీద ఎక్కిలే నేను ఇంకా.
నెక్స్ట్ ఒక మిక్స్చర్ ప్యాకెట్ కావాలి.
అంతేనా గురువు గారు?
అవును, నీ అంతే.
మనసు మార్చుకోరా.
పట్టుదలొస్తే డ్రాయరే మార్చుకోను, ఏదో మనసంతా.
బనానా చిప్స్ కావాలి, ఫోర్ ఎగ్ ట్రేస్ కావాలి.
ఆ దేవుడు మీరు సర్వనాశనం అయిపోతారా, మట్టి మట్టి కొట్టుకుపోతారా.
Next two two K Gs motichoor laddu కావాలి బిగ్ బాస్.
అన్ని చెప్పండి, క్యాంటీన్లో ఉన్నాయని చెప్పండి. ఆయన మొహట కోసం అడిగితే అన్ని ఎక్కడ పెట్టేస్తున్నారు, సిగ్గుండే కదా. అది కాదు నాగా, వీళ్ళు దుబాయ్ వెళ్ళటానికి వచ్చారా? తింటానికి.
ఇది నాకు కావాలి, four egg trays please Bigg Boss.
నాకు ఇంట్రెస్ట్ పోయింది. లవడాల ప్రోగ్రామ్ వస్తే రావండి, నేను పోతే పోనే.
Veg pickles, next non veg pickles కూడా పంపించండి. దాంతో పాటు ఫ్యామిలీ ప్యాక్ చాక్లెట్స్ పంపించండి.
మీలో బూతులు ఎవరు బావచ్చు?
Please Bigg Boss. And ghee కూడా పంపించండి, నెయ్యి. చాక్లెట్ ఐస్ క్రీమ్ మాత్రం మర్చిపోకండి, దానికి అదంటే నాకు పిచ్చి.
మధ్యకి మడ్డ కూడా వస్తా ఉంటే అమ్మ పూకు పెదనాన్న కొడుకు పెరుగు కావాలని పద.
ప్లీజ్ ప్లీజ్ ఒక mango, raw mango please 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 Bigg Boss.
ప్రపంచంలో నీ అంత నికృష్టుడు కూడా ఉండడురా. శవం మీద మరమరాలు ఎలుగుతునేవాడు మొహలా మొహం చూడు.
రా మ్యాంగో బిగ్ బాస్, పచ్చి మామిడికాయ ఉప్పు కారంలో వేసుకుని తింటాం, అది ఒకటి పంపించండి.
ఏంది వాడు వట్టకాయలు వట్టకాయలు మడ్డ ఉసిరికాయలు అడగతా ఉన్నాడు.
ఒకటంటే ఒకటే కాదు, ఒక two three four five six seven eight పంపించండి.
అది ఉప్పు కారం తిని చేసుకోండి నోరు.
ఓకే.
నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
బాగుంటుంది. నాకు ఇప్పుడు నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి.
నువ్వు చేస్తున్న ఈ ఓవర్ యాక్షన్ నేను ఇంతప్పుడే చేసి వదిలేశాను, ఇంతప్పుడు.
Please Bigg Boss,
Please Bigg Boss, ఇవన్నీ పంపిస్తారనేసి నేను అనుకుంటున్నాను. Please Bigg Boss.
ఏంటి లుక్ ఏంటి? నువ్వు ఇదే రేంజ్ లో అక్కడ తిన్నావు అనుకో, నీ శ్రీరామచంద్రమూర్తి ఆస్తి మొత్తం అమ్ముకుని ఇంటిల్లి బాది అడవిలోకి వెళ్ళిపోవాల్సిందే.